ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా రెండవ రోజు అనగా నాలుగవ తేదీ అక్టోబర్న, ఆ రోజు శుక్రవారం అయింది. అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరించుకొని దుర్గా సూక్తంతో హోమం చేస్తాం. వెయ్యి దుర్గా సూక్తాలతో హోమం జరుగుతుంది. అలాగే అమ్మవారికి మహాశక్తివంతమైన ప్రత్యంగిర బీజాక్షర మంత్రాలతోటి ప్రత్యంగిర హోమం జరుగుతుంది. అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతోటి అర్చన చేస్తాం. మనకు పాల్గొనే భక్తులు ఒక్కొక్కళ్ళు ఒక మూడు పసుపు కొమ్ములు తెస్తే చాలు, లక్ష దాటిపోతుంది. ఈ పసుపు కొమ్ములతో అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన చేయబోతున్నాం. ఇది ఒక విశేష ఘట్టం మన శ్రీపీఠంలో kakinada లో జరగబోతుంది. అందరి మాంగళ్య వృద్ధి కోసరం, ఆరోగ్యం కోసరం ఈ లక్ష పసుపులతో అర్చన చేస్తాం. ఇలా అర్చన చేసినటువంటి పసుపు కొమ్ముల్ని అమ్మవారి దగ్గర రాత్రి ఉంచి కుంకుమార్చన పూర్తయి వెళ్ళేటప్పుడు మీ అందరికీ ఆ పసుపు కొమ్ములు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.